కష్టజీవుల పక్షాన నిలబడడం, కవిత్వాన్ని ప్రజాస్వామీకరించడం శ్రీశ్రీ వలనే సాధ్యమైందని అద్దేపల్లి ప్రభు కొనియాడారు. కాకినాడ యూటీఎఫ్ హోంలో శ్రీశ్రీ నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా శ్రీశ్రీని స్మరించుకుందామనే కార్యక్రమం నిర్వహించారు. యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీశ్రీ నేడు అనే అంశంపై అద్దేపల్లి ప్రభు మాట్లాడుతూ సాధారణ ప్రజలు కూడా శ్రీశ్రీ కవితలు చదివి స్ఫూర్తి పొందాలని అన్నారు. కవిత్వాన్ని ప్రజాస్వామీకరించడంలో, కష్టజీవుల పక్షాన నిలబడడంలో శ్రీశ్రీ మరొకరికి సాటి లేరని అన్నారు. రాజకీయ చైతన్యం మార్క్సిజంతో కొనసాగడం శ్రీశ్రీ ప్రత్యేకతగా గుర్తించాలని అన్నారు. శ్రీశ్రీ స్ఫూర్తి కొనసాగుతూనే ఉంటుందని అన్నారు. అనంతరం జి ప్రభాకర్ వర్మ మాట్లాడుతూ ఆకాశంలో విహరిస్తున్న సాహిత్యాన్ని భూమార్గం పట్టించిన ఘనత శ్రీశ్రీకే దక్కుతుందన్నారు. జేవీవీ జిల్లా అధ్యక్షుడు కేఎంఆర్ ప్రసాద్, పెన్షనర్ల సంఘం నాయకులు కె సత్యరాజు, ఆవాస్ కన్వీనర్ ఇబ్రహీం తదితరులు శ్రీశ్రీ కవితలు చదివి వినిపించారు. ముందుగా జేవీవీ రాష్ట్ర కార్యదర్శి మురళీధర్ శ్రీశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి పలివెల వీరబాబు స్వాగతం పలుకగా వి శ్రీరామారావు వందన సమర్పణ చేశారు.
జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడిని. చాలా శ్రీశ్రీ వర్ధంతి ఆర్వీఎం స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో జరిగింది. చాలా బాగా జరిగింది. శ్రీశ్రీ ప్రపంచాన్ని చదివి అర్థం చేసుకుని దాన్ని ఆ ప్రపంచ చరిత్రని సంక్షిప్తీకరించి ప్రజల హృదయాల్లో నిలిచేటట్లుగా తన కవిత్వాన్ని మలిచాడు. మనిషి మనిషిగా ప్రతి మనిషి చూడాలని, అలా చూడలేదని, చూడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని శ్రీశ్రీ చెప్పాడు. అంతేకాదు, తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరే వరకు ఆయన నిరంతరం సాహిత్యంతో సమాజంతో పోరాటం చేస్తున్నాడు. కాబట్టి ఆయన కవిత్వానికి ఇంత గొప్పతనం ఉంది. ఈవేళ ఏ కవి అయినా, ఏ రచయిత అయినా, ఏ సాహిత్య తెలుగు సాహిత్యంలో ఏ ప్రక్రియ అయినా శ్రీశ్రీని చదవలసిన ఆవశ్యకత ఉందని మేము భావిస్తున్నాం. అందువల్ల తెలుగు సాహిత్యాన్ని ఒక మలుపు తిప్పి ఒక నూతనత్వాన్ని తెలుగు కవిత్వానికి ఇచ్చిన గొప్ప వ్యక్తి శ్రీశ్రీ. శ్రీశ్రీని తప్పించి తెలుగు సాహిత్యాన్ని చూడలేము. శ్రీశ్రీ అని తెలుగు కవిత్వం, తెలుగు కవిత్వం శ్రీశ్రీ. Thank you.
Sri Sri కవిత్వాన్ని చదువుకోవడం, అలాగే శ్రీశ్రీ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలను నేర్చుకోవడం అనేది మనం ఈవేళ ఒక సింహావలోకనంగా చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే శ్రీశ్రీ ఒక కవులకు మాత్రమే కాదు, ఎవరికైనా కానీ ఒక ఆదర్శనీయమైనటువంటి వ్యక్తిగా మనం భావించవచ్చు. ఎందుకంటే శ్రీశ్రీ కవిత్వంలో ఎన్ని ప్రయోగాలు చేశాడో జీవితంలో కూడా అన్ని ప్రయోగాలు చేశాడు. ఒక కవిత్వాన్ని ప్రజలందరూ చదువుకునేలాగా, ప్రజలందరూ రాయగలిగినటువంటి విధంగా కవిత్వాన్ని ప్రజాస్వామికం చేసినటువంటి ఒక గొప్ప కవి శ్రీశ్రీ. అలాగే శ్రీశ్రీని చూసి ఇన్స్పైర్ అయ్యి శ్రీశ్రీలా రాయాలని చెప్పి మనకి దాదాపు మనకు ముందున్నటువంటి అనేక తరాలు అలా రాస్తూనే ఉన్నాయి. ఈవేళ ఎవరు శ్రీశ్రీలా రాయకపోయినా కానీ వాళ్ళ వెనకాతల శ్రీశ్రీ యొక్క స్ఫూర్తి వాళ్ళ వెనకాతలు ఉంటుంది. అలాగే మాండలిక కవిత్వానికి కానీ, ప్రాంతీయమైనటువంటి కవిత్వానికి కానీ వీటన్నిటికీ ద్వారాలు తెరిచినటువంటి కవిగా మనం శ్రీశ్రీని ఆ ఉత్తేజితంగా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా విద్యార్థులు కానీ యువజనం కానీ శ్రీశ్రీ కవిత్వాన్ని బాగా ఆస్వాదించాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you very much.